గుంటుపల్లి రైల్వే వ్యాగన్ వర్క్ షాప్లో వేయించేసినటువంటి షిరిడి సాయి ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారికి విశేషంగా కూడా ఉదయం నుండే స్వామివారికి పాలాభిషేకం నిర్వహించారు. తదుపరి స్వామివారికి ప్రత్యేక అలంకరణ నిర్వహించి స్వామివారి యొక్క దర్శనాన్ని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సాయి సత్యవ్రతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి నామంతో సాయిబాబా యొక్క ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తి ప్రపత్తులతో ఆ సాయినాథుని యొక్క దివ్య మంగళ హారతిని కూడా దర్శిద్దాం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి రైల్వే వ్యాగన్ వర్క్షాప్లో వేయించేసినటువంటి షిరిడి సాయిబాబా ఆలయంలోని పౌర్ణమి రోజు జరిగినటువంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఈ సందర్భంగా స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రమవుదాం. ఎన్టీఆర్ జిల్లా గుంటుపల్లి రైల్వే వ్యాగన్ వర్క్షాప్ సాయినాథ ఆలయం.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. కర్పూర ఆనందం నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం హర నమః పార్వతీపతయే అఖిలాండకోటి బ్రహ్మాండనాయక రాజాధిరాజ యోగిరాజ సమర్థ సద్గురు శ్రీ సాయినాథ మహారాజ్ కి, సమర్థ సద్గురు శ్రీ సాయినాథ మహారాజ్ కి, సమర్థ సద్గురు శ్రీ సాయినాథ మహారాజ్ కి.